అన్న, ఏదైతే ఇటు ఎన్డీఏ కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయం మహిళలకి ఉచిత బస్సు ఫ్రీ అనేది, ఈ రోజున చంద్రబాబు మహిళలకి వెన్నుపోటు పొడుస్తున్నాడని చెప్పి రోజా మాట్లాడుతుంది. అసలు నిజంగా మహిళలకి వెన్నుపోటు పొడుస్తున్నాడు చంద్రబాబు?
<laughs> రోజా ఇప్పుడు ఏ ఉద్దేశంతో చెప్తుందో నాకు తెలియదు కానీ నవ్వు వస్తుంది. ఎందుకంటే రోజా అనే వ్యక్తి గత 5 సంవత్సరాల్లో గవర్నమెంట్లో మంచి హోదాలో ఉండి పిచ్చి పిచ్చి ఆశలేసింది, ఒక పిచ్చిదాయిలాగా మిడ్డీలు వేసుకోవడం, ఫుడ్ కోసం మాట్లాడడం, ఆమె పని మర్చిపోయి వేరే యాక్టివిటీస్ మీద ఫోకస్ చేసి అసలు ఆడవాళ్ళు పరువు తీసింది రోజా. అసలు ఆంధ్రప్రదేశ్లో ఆడవాళ్ళ గౌరవం ఇండియాలో 29-30 రాష్ట్రాల్లో ప్రధాన స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిల్చుందంటే ఆడవాళ్ళ వల్లే, ఆంధ్రప్రదేశ్ ఆడవాళ్ళ వల్లే. ఎందుకంటే మన కట్టు, మన బొట్టు, మన సంస్కారం ఏ రాష్ట్రం నుంచి ఏ ప్రజలు వచ్చినా ఆదరించే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్లోనే, భారతదేశంలో. అలాంటి ఆంధ్రప్రదేశ్ని ఉన్న ఆడవాళ్ళని ఈ కూటమి గవర్నమెంటు ఆ స్థాయిలో పెట్టింది. ఏది ఎన్డీఏ కూటమి, చంద్రబాబు కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, మా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళు ముగ్గురు కలిసి ఎన్డీఏలో ఆంధ్రప్రదేశ్లో ఆడవాళ్ళని ఆ స్థాయిలో చూస్తే ఇలాంటి రాక్షసుల వెనకాల తిరిగే ఈ రోజు అమ్మ ఉంది కదండి, వీళ్ళకి మైండ్ పనిచేయక మాకన్నా మంచి పేరు వస్తుంది వీళ్ళకి, మళ్ళీ మాకు పుట్టగతులు ఉండవు, మేము దోచుకునేవన్నీ బయట పెడతారు, మేము ఎలాగో ఒకలాగా వీళ్ళ మీద నిందేసేసి మళ్ళీ మేము అధికారంలోకి వచ్చేయాలని పిచ్చి రాజకీయాలు ఇవి. అవన్నీ పోయినాయి అమ్మ రోజమ్మ. ఎందుకంటే మీ మాటలు నమ్మే స్థాయిలో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు లేరు. అసలు ఈ ఆడవాళ్ళని నీకు చెప్పుతో కొట్టే రోజులు దగ్గరకు వచ్చిన ఇలా నువ్వు మాట్లాడుతూ ఉంటే, ఎందుకంటే ఏ క్లాసుగా ఆడవాళ్ళని గౌరవించే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మీరు ఏ రకంగా నోరు వస్తుందో మీకు అర్థం కావట్లే నాకు. కనుక ఈ మీడియా ద్వారా చెప్పేది ఏంటంటే, ఇకనైనా మీరు మానేసి నీతిగా బతకండి, ఇక్కడ ప్రజలు ఆదరిస్తారు. లేదంటే మీకు శ్రీలంక లేకపోతే ఇంకో దేశం వెళ్ళి బతకాల్సిన రోజులు రాబోయే రోజుల్లో ఉంటాయి.
ఎందుకనన్నా అంటే గత ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పులు నచ్చక ప్రజలందరూ 151 నుంచి 11 సీట్లు ఇచ్చారు. ఇంకా తగ్గకుండా ప్రజల మన్నన పొందకుండా ఇలా బయటకు వచ్చి మహిళలకి మంచి పథకం పెడితే ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు అసలు?
ఏమంటే ఇందాక చెప్పాను కదండి, గత 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ని రాక్షస పాలనలో నాశనం చేసేశారు. దాన్ని ఈ కూటమి గవర్నమెంట్ బాగు చేయడానికి వచ్చారు. అసలు మేమున్నామని భుజాల మీద వేసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు అయితే ఎన్నో ఇబ్బందులు, ఎంత ఇబ్బంది పెట్టారండి పవన్ కళ్యాణ్ గారిని. వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టారు, వాళ్ళ ఇంట్లో కుటుంబాన్ని తిట్టారు, పిల్లల్ని తిట్టారు, రేపులు చేస్తా ఉన్నారు, చంపేస్తా అన్నారు, రోడ్డు మీద నిలబెట్టారు, కింద పడుకోబెట్టారు. అన్ని బాధలు పడి కూడా ఆయన ఏమీ జంకకుండా ఆంధ్రప్రదేశ్లో ఈ స్థాయికి వచ్చి నేనున్నానని భుజాన్ని వేసుకొని ఆంధ్రప్రదేశ్ని కాపాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళిద్దరికీ పెద్దన్లాగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. రానున్న రోజుల్లో ఇంకా మంచి పనులు చేస్తారు. కనుక వీళ్ళ మాటలేం పట్టించుకోవద్దని ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ చెప్తున్నా. ప్రజలకు కూడా ఆల్రెడీ తెలుసు ఎవడేంటన్నది.
అప్పుడు 5 సంవత్సరాలు ఏం చేశారు వీళ్ళు? కనీసం రోడ్లు ఇలా గాలి కొదిలేసి ఆ మందులో చాలామంది మందు అమ్మేసినాక తాగి చచ్చిపోయిన వాళ్ళు, ఇసుక దొరకనవ్వకుండా చేశారు. ఒకటి కాదు 100 నాశనం చేశారు. అవన్నీ రానున్న రోజుల్లో బయటకు వస్తాయి.
అంటే లిక్కర్ స్కామ్లో కూడా నేను రాజకేశ్ రెడ్డి ఆస్తులు మొత్తం జప్తు చేయమని చెప్పి కోర్టు నుంచి కూడా ఒక ఆదేశం వచ్చింది. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏంటి ఖచ్చితంగా, ఎందుకంటే మన భారతదేశంలో లా అండ్ ఆర్డర్ బతికే ఉంది, న్యాయవాది బతికే ఉంది. ఎలాంటి దుర్మార్గుడైనా ఖచ్చితంగా అణగబిస్తాడు. లిక్కర్ స్కాము చాలా దారుణంగా చేశారు. ఎక్కడ పడితే అక్కడ అమ్మేసి అసలు ఫోన్పే కూడా లేకుండా బ్లాక్ మనీతో అమ్ముకొని ఆ డబ్బంతా దాచుకొని ఇలాంటప్పుడు ఖర్చు పెట్టి వాళ్ళని కొనటానికి, లాయర్లను కొనటానికి, పోలీసులను కొనటానికి వాడుతున్నారంటే ఎంత దుర్మార్గం అండి. మనకి బ్రిటిష్ కాలంలో కూడా ప్రశాంతంగా బతికాం కదండి. 5 సంవత్సరాలు అంత నరకం అనిపించాం. ఆ దరిద్రం మాకు వదిలిపోయింది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. దీని మీద ఈ మీడియా ద్వారా మళ్ళీ ఇంకొకసారి ఏంటరా చెప్పేదంటే, ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళందరినీ లాగాల్సిందిగా కోరుకుంటున్నా.
అంటే పక్కన శ్యామల కూడా మాట్లాడుతూ ఉంది, ప్రజలందరూ పరిపాలన వాళ్ళు విసుగుపోయారు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిపించుకుందాం అని చెప్పి చూస్తూ ఉన్నారని చెప్పి అంటుంది. నిజంగా ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారా?
అవన్నీ ఉత్తి మాటలండి. అసలు ఎలక్షన్ అయిపోయినాక సూపర్గా ఉంది కనుక మళ్ళీ అలాంటి దుర్మార్గుడు రాకూడదంటే మాకు ఓట్ల ఎలక్షనే వద్దు అని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మీరు ఇక్కడ ఎంక్వైరీ చేయండి. 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ఎంత ఇబ్బంది పడ్డామో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటిది మళ్ళీ చూడకూడదని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. వాళ్ళు 100 చెప్తారండి, ఎవరు నమ్మే పరిస్థితులే లేరు. నమ్మే పరిస్థితి ఉంటే 151 నుంచి 11కి ఎందుకు దిగజారుతారు? కనీసం 70 80 రావాలిగా. మరి 11కి దిగజారారంటే ఎంత దారుణంగా ఇక్కడ ఫేస్ చేశారో అర్థం చేసుకోండి.
అంటే గతంలో మేము సుపరిపాలన అందించాము, అభివృద్ధి చేశామని చెప్పి అంటున్నారు.
ఏమండి, నేను అదే చెప్తున్నా, మీరు ఇంకా 100 సార్లు ఎంక్వైరీ చేసినా 5 సంవత్సరాలు మేము నరకం అనిపించాం. ఎన్ని పథకాలు ఇచ్చినా, పథకాలు వీళ్ళు ఇచ్చేది ఏంటండి? ప్రతి గవర్నమెంట్ కూడా ఇస్తూనే ఉంటుంది. ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి పథకాలు ఉన్నాయి. మరి ఏ గవర్నమెంట్ వచ్చినా పని చేయాల్సిందే, వీళ్ళు బాగుపడటానికని కాదు. కనుక ఖచ్చితంగా పథకాలు ఏ గవర్నమెంట్ అయినా పెట్టుద్ది. వీళ్ళు కాదు, రేపు వచ్చే గవర్నమెంట్ ఇంకోటైనా ఇంకోటైనా ఏదైనా పథకాలు పెట్టాల్సిందే, లేకపోతే అవ్వదు. వీళ్ళు సొంత జోబుల డబ్బులు తీసుకొని పెడుతున్నారేంటండి పథకాలు? ప్రజల సొమ్ముతోనే పథకాలు పెడుతున్నారు. కాకపోతే ఈయన ఒకటి, ఆయన 2, ఇంకొకటి వచ్చి 3, అంతే తప్ప వీడి జోబుల డబ్బులు ఎవ్వడు పెట్టడు.
అంటే పథకాలు ఇస్తే సరిపోతుందా?
ఏంటి పథకాలు ఇస్తే ఎలా సరిపోద్దండి? ఇప్పుడు కూటమి గవర్నమెంట్లో మేము కోరుకునేది ఒకటి, అదే మేము కోరుకునేది ఏంటంటే ఇక్కడ ఉపాధి కావాలి, ఇక్కడ విద్య కావాలి, ఇక్కడ ఆరోగ్యం కావాలి. ఇవన్నీ ఇప్పుడు వస్తున్నాయి.
ఇదివరకు అంతకుముందు ఏం చేశారు? మా పిల్లలు కానీ మా బంధువులు కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ అమెరికా కానీ యూకే కానీ అటు వెళ్ళిపోయేవారు. దేనికి? ఇక్కడ జీవనోపాధి లేదు, ఎడ్యుకేషన్ లేదు, మెడిసిన్ లేదు. ఇప్పుడు అన్నీ వస్తున్నాయి. ప్రతిదీ కూడా ఆంధ్రప్రదేశ్కి అవకాశాలు వస్తున్నాయి. కంగారు పడవసరం లేదు. వచ్చి సంవత్సరంన్నర కూడా అవ్వలేదు ఇంకా. కనుక రానున్న రోజుల్లో ఒక 2 సంవత్సరాలు పట్టుద్ది. ఎందుకంటే ఎవ్వరు కూడా ఇప్పుడు పొయ్యి మీద పెట్టగానే అన్నం ఏం ఉడకదు కానీ ఒక 5 నిమిషాలు ఆగాలిగా. సేమ్ ఇది కూడా అంతే. కనుక రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చినాయి. కూటమి గవర్నమెంట్ ఇంకో 15 సంవత్సరాలు ఎక్కడికి పోదు
అంటే పక్కన ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ గెలవనేమో వైసీపీ పార్టీ గెలుస్తుంది అని చెప్పి అంటున్నారు. మీరేమో 15 సంవత్సరాల దాకా టీడీ ఎన్డీఏ కూటమి వస్తుందని మీరు చెప్తా ఉన్నారు.
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు రానున్న రోజుల్లో అంత అభివృద్ధినండి. అంత గతంలో ఏం చేశారు? ప్రతి ఒక్కరు మీరు మీ కుటుంబంలో ఇబ్బంది పడలేదా? ఎవరిని రమ్మనండి నేను చెప్తా, ఎవరైనా ఉంటే నాకు పిలవండి, నేను డిబేట్లో కూర్చుంటా. అసలు ఏం మైనస్లు ఉన్నాయి ఏం ప్లస్లు ఉన్నాయి నేను చెప్తా, నేను సమాధానం చెప్తా. ఎందుకంటే నేను ఇక్కడే పుట్టా, నేను ఇక్కడే పెరిగాను కాబట్టి నాకు ఈ అనుభవాలు తెలుసు. ఎవడో పేటీఎం బ్యాచ్ కానీ తీసుకొచ్చి మాట్లాడిస్తే అవ్వదండి. కనుక ఇప్పుడు పరిపాలన బాగుంది, కూటమిలో మాకు బాగుంది, మాకు ఇబ్బందులు ఏం లేవు, రౌడీజం ఏం లేదు. వాళ్ళు అలా నాశనం చేయాలని, వాళ్ళు బయటపడతాయని, వాళ్ళ తప్పులు బయటపడతాయని కప్పిపుచ్చుకోవడానికి ఏయో వాళ్ళు దోచుకునే డబ్బుతో వాళ్ళని వీళ్ళని కొనటానికి, మీడియాలో చెప్పించడానికి ఇలాంటి వేషాలు వేస్తున్నారే తప్ప ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు కొన్ని రోజులు చూడండి, ఒక 5 సంవత్సరాల చూడండి, ఇండియాలో టాప్ అయ్యేది ఆంధ్రప్రదేశే. అది దానికి మూల కారణం కూటమి గవర్నమెంట్.
అంటే మొన్న పడిన వర్షాలకు కూడా అమరావతి మునిగిపోయింది అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేస్తున్నారు. పక్కన అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నాడు, ఏదైతే మేము నిజం మాట్లాడుతున్నామో దాన్ని దొంగ కేసులు పెట్టి మా మీద ఎందుకు అరెస్టులు చేస్తున్నారు, సాక్షి పేపర్ని ఎందుకు అంత దొంగ కేసులు పెడుతున్నారని చెప్పి నిజం మాట్లాడితే తప్ప అని చెప్పి కూడా అంటున్నాడు ఆయన.
రమ్మనండి, ఎవరు మాట్లాడారు? అమరావతి రమ్మనండి, ఎక్కడ మూలిగిపోయిందో. ఏంటంటే అమెరికాలో కూడా వర్షం వస్తే రోడ్డు మీద చిన్న కాలువ మూసుకుపోతే నీళ్ళు ఉంటాయి. అమెరికా కూడా, యూకే కూడా, ప్రపంచంలో ఎక్కడైనా వర్షం నీళ్ళు వస్తే అవి నిదానంగా వెళ్తాయి. వాటిల్ని వరదొచ్చి మూలిగిపోయింది, మా ఇంట్లో కాలువ వచ్చి పొంగింది, ఈ చిన్నపిల్లల మాటలు ఏంటండి, వీళ్ళు ఏమైనా రాజకీయవేత్తలేనా? ప్రతి ఊర్లో, హైదరాబాద్ కాదు, ముంబై కాదు, ఎక్కడైనా చూడండి, ఇది ఆంధ్రప్రదేశే కాదు. ఎందుకంటే డ్రైనేజీ ప్రాబ్లం వల్ల ఇప్పుడు చెత్తల వల్ల అడ్డుపడిపోయి అవి ఏదో చిన్నవి ములుగుతాయి. అంతేగాని మొన్న ఏదో వరదలు ఇది బుడమేరు మునిగిపోయిందని పద్దాక దాన్ని వంక పెడితే బుడమేరు కట్ట తెగిపోయింది. కట్ట తెగిపోతే ఎవడేం చేస్తాడు? కట్ట దగ్గర పడుకుంటాడా? ఏంటండి ఈ చిన్నపిల్లల మాటలు? చిన్న చిన్న తప్పులు జరిగితే తప్పులు చూపించండి, అంతేగాని ప్రజలను మోసం చేసే మాటలు మాత్రం మాట్లాడకండి. ప్రజలు నాయకుల్ని ఒక మాట మాట్లాడితే మైండ్ పెట్టుకొని దాన్ని ఫాలో అవుతారు.
ఆ రకంగా మీరు చూడాలి తప్ప నేను మోసం చేసి బతికేస్తా అనుకుంటే మీ పిల్లలు మీ కుటుంబం నాశనం అయిపోద్ది. ఎందుకంటే బోల్డు మంది రాజకీయ నాయకులను చూస్తున్నాం, మోసం చేసే వాళ్ళకి పుట్టగతులు లేకుండా పోయారు. కనుక మీరు ఆ జాబితాలో కలవకుండా ఉండాలంటే మానవత్వంగా ప్రవర్తించండి, మాయ మాటలు చెప్పకండి. రండి అమరావతి రండి, ఎంత దూరం కాదుగా మీకు, మీరేం పాకిస్తాన్లో లేరుగా, ఇక్కడే ఉన్నారుగా, వచ్చి చూడండి ఏం మూలిగిపోయినాయో. అవన్నీ ఉత్తు మాటలండి. పొలాల్లో నీరు పడితే అది ఎంకడానికి ఒక వారం రోజులు 3 రోజులు పట్టుద్ది, దాన్ని తీసుకెళ్ళి మునిగిపోయినాయి అంటే అది చాలా తప్పండి. కనుక నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ వాళ్ళందరికీ, అయ్యా ఇప్పుడైనా తెలుసుకోండి, లేకపోతే ఫ్యూచర్లో రాజకీయాలకు కూడా మీరు పనికిరారు.
ఎందుకని అసలు ఆ విధంగా చెడగొట్టేశారు రాష్ట్రాన్ని కానీ ప్రజలందరూ విసిగిపోయారు వైసీపీ మీద?
ఖచ్చితంగా ఇసుకిపోయారు కాబట్టి వాళ్ళకి 11 ఇచ్చారు. ఇప్పటికే నాలుగు బుద్ధి మారి కరెక్ట్గా ఉంటే దాన్ని డెవలప్ చేసుకోవచ్చు. ఆ ఒకటి కూడా రాకుండా చేసుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళ నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద ఊరేగుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ముందు మోసం చేస్తున్నారు వీళ్ళు. లేకపోతే గత 5 సంవత్సరాల్లో ఇష్టసరంగా నోటికి ఏదొస్తే రాజకీయ నాయకుడు నేను ఒక స్థాయిలో ఉన్నానని ఆలోచించకుండా ఇష్టసరంగా బూతులు మాట్లాడారు. దానివల్ల ఎవరికి మైనస్? జగన్మోహన్ రెడ్డికి మైనస్. కనుక అది జరగకుండా ఉండాలంటే వీళ్ళందరూ కంట్రోల్ ఉంటే ఆయనకి వాల్యూ ఉంటాయి, అంతే తప్ప వీళ్ళ నోటు దూల వల్ల ఆయన నాశనం అయిపోతున్నాడండి.